ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు కళ్లు లాంటి అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల రూపాయల కోట్ల పోలవరం ప్రాజెక్టు పన్నెండు వేల నిధులు ఇవ్వటం పట్ల కూటమి ప్రభుత్వంకి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు, రాష్ట్ర సాధికారిక కమిటీ సభ్యులు జగన్నాథం ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు అని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు విజనరీ నాయకులని కొనియాడారు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల గురించి ప్రభుత్వం ఏర్పాటు చేసి యాభై రోజులు పాలన గురించి ప్రసంగించారు.
ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కూడా నవ్యాంధ్రప్రదేశ్ పైన కన్ను పెట్టి చూస్తున్నారు. నవ్యాంధ్రప్రదేశ్ ఏమైపోయినా, ఎలాగ అయిపోయినా, తన సొంతింటికి ఏమో జరిగితే ఎలా అని అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా మన నవ్యాంధ్రప్రదేశ్ పైన చూస్తున్నారు. ముఖ్యంగా ఈ నవ్యాంధ్రప్రదేశ్లో మొన్న చంద్రబాబు నాయుడు గారి కమిటీ, కూటమి కమిటీ చాలా చక్కగా పార్టీకి అయితే ఎవరైతే పనిచేశారో, ఎవరైతే బలోపేతం చేశారో వాళ్ళందరికీ కూడా గుర్తించి వాళ్ళకి మినిస్టర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి సముచిత స్థానంలో అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఐదు గంటలు తప్ప మిగతా అందరూ పార్టీ కోసమే పనిచేస్తున్నారు. ఇప్పుడు కేంద్రం కూడా తల వంచి కేంద్రం దగ్గర మనకి ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని పనులు చేశారో అది కేవలం ఒక నలభై రోజుల్లోనే చేశారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఢిల్లీలో ఏం జరుగుతుందన్నా పల్లెటూరులో ఉన్నటువంటి ఒక రైతు కూడా చెప్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మనకున్నటువంటి రెండు కళ్ళు లాంటి అమరావతిని అయితేమి, పోలవరం అయితేమి వాటిని కూడా ఒక బాటలో పెట్టారు. ఈరోజు అమరావతిలో ఆ రోజు స్వచ్ఛందంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్లే కట్టుబట్టులాగా పంచి కట్టుకొని పెళ్లికి ఎలా సిద్ధమవుతారో ఆ విధంగా వచ్చి సాంప్రదాయబద్ధంగా భూమి పూజ చేసిన వ్యక్తులందరూ కూడా ఈరోజు మళ్ళీ సంక్రాంతి, ఉగాది, దీపావళి వస్తే ఎంత ఆనందపడతారో పార్టీ గెలిచినప్పటి నుంచి కూడా అదేవిధంగా ఆనందపడుతూ ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది. అదేవిధంగా రింగ్ రోడ్ వేయడం జరుగుతుంది. దానికంటూ ప్రత్యేకమైన బడ్జెట్ తీసుకురావడం జరిగింది. ఆ బడ్జెట్లో కూడా ఈరోజు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ స్థానంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి సముచిత స్థానం ఇచ్చి కేంద్రం నుంచి ఒక చక్కటి గౌరవపదమైనటువంటి ఒక ఫలితంతో కూడుకున్న వాళ్ళు కూడా నిర్ణయం తీసుకొని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ముందుకు రావాలనే ఉద్దేశం కేంద్రంకు ఉంది కాబట్టి పదహైదు వేల కోట్లు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా పోలవరానికి వస్తే పోలవరం రెండో కన్ను లాంటి ఏదైనా ఆ రోజుల్లో వచ్చినటువంటి నిధులు కూడా చాలా విధాలుగా డైవర్ట్ చేయడం జరిగింది. అది కాకుండా ఈరోజు వాళ్లే ముఖ్యముడిగా మేము చేసి ఓ సొంత ఇల్లు కట్టి బీగాలు ఎలా ఇస్తామో ఆ విధంగా మాకు వదిలేన బాధ్యత మేము చేయిస్తున్నాం అనేటువంటి కీలకమైన నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా మన మనకున్నటువంటి మూడో విధానంతో పోల్చుకుంటే రాష్ట్రం అంతా అతలాకుతలమైపోయి ఈరోజు విద్యార్థులకి, చదువుకున్న పిల్లవాళ్ళకి మినిమం ఇంజనీర్లు అయితే ఇయర్లీ ఇంతమంది బయట వస్తున్నారు, వాళ్ళకి ఎక్కడ కానీ టెన్ పర్సెంట్ కూడా ఉద్యోగ అవకాశాలు లేకపోవడం చాలా దారుణం. అందుకోసం వాళ్ళందరూ కూడా మత్తుకు బానిసలైపోయి చాలా వరకు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టేది కాకుండా ఈదిలో కూడా ఇబ్బంది పెట్టే వారు తయారైపోయారు. ప్రతి ఒక్క హాస్టల్లో అయితేనేమి, యూనివర్సిటీలో అయితేనేమి, కాలేజీలో అయితేనేమి అందరూ కూడా వాటికన్నిటికీ అలవాటు అయిపోయారు. వాళ్ళు కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈరోజు ఐడి పార్టీ, సిబిసిఐడి, ఇంటెలిజెంట్ అంతా కూడా దానికనే ఒక కమిటీ వేసి రెండు రాష్ట్రాల్లో ఆ ప్రాబ్లం కూడా తొలగించడం జరిగింది. అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కూడా నూట ఆరు సంస్థలు భారతదేశంలో ఉన్న వాళ్ళు కాకుండా అన్ని దేశాల వారు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేదానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు అడిగిన విధానంగా సముచిత స్థానం అంటే కరెంట్ అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, నేల చక్కటి సాయిల్ టెస్ట్ ఉన్న భూములు అయితేనేమి ఇవన్నీ కూడా ఇచ్చేదానికి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సర్వేలు చేసి ఏ జిల్లాలో ఏది పెడితే బాగుంటుంది ఆ సాయిల్ టెస్ట్ సంబంధ విధంగా అన్ని జిల్లాల్లోనూ సముచిత స్థానం ఇచ్చి అన్ని జిల్లాల్లోనూ ఇండస్ట్రీలు పెట్టేదానికి కూడా అదొక నెట్వర్క్ చేస్తాను. అదేవిధంగా ఈరోజు ఈ ఇచ్చినటువంటి హామీల్లో మొట్టమొదటిగా ఏదైతే పెన్షన్లు ఎవరూ కలగనని విధంగా, ఎవరూ ఆలోచనని విధంగా ఒకేసారి ఇంతవరకు కన్న కడుపులో పుట్టినటువంటి బిడ్డలు కూడా చేయలేటువంటి సహాయం ఒకే ఒకరోజు తలుపు తట్టి తెల్లవారి నుంచి సాయంకాలం లోపల ఏడు వేల రూపాయలు ఇంటింటికి ఇవ్వడం అది చరిత్రలో ఒక నిదర్శనంగా చెప్పుకోదగిన విధంగా నిలిచిపోయింది. అదేవిధంగా రాష్ట్రంలో ఏ రోజు జీతాలు ఒకటో తేదీ ఎంప్లాయీస్కి ఇచ్చినటువంటి పాపం ఎప్పుడూ లేదు ఐదేళ్ళు. ఆ విధంగా జీతాలు ఇవ్వడం కానీ, ఈరోజు అదేవిధంగా పెన్షన్లు ఇవ్వడం కానీ దాంట్లో కూడా ప్రజలకు ఎలాంటి డోకా లేకుండా ఇచ్చినటువంటి హామీల్లో మొట్టమొదటిది. అదేవిధంగా ఈ అన్నా క్యాంటీన్ అనేవాళ్ళు మన భారతదేశంలో చాలా చక్కగా ఉన్నటువంటి వనరులు కూడుకొని చాలామంది చిన్న లేబర్ అంటే రిక్షా తొక్కేవాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి మనకు వలసలు వచ్చి అట్లా విశాఖపట్నం అయితేనేమి, ఇటు తిరుపతి అయితేనేమి, విజయవాడ అయితేనేమి, గుంటూరు అయితేనేమి చాలామంది లేబర్లు ఐదు రూపాయలకే రామారావు పేరు చెప్పుకొని నోట్లో అన్నం తినే స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా నోట్లో అన్నం తీసేసిన ఘనత లాస్ట్ జరిగిన ఐదు సంవత్సరాలు జరిగినాయి. దాన్ని కూడా ఈరోజు నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు ఆంధ్రప్రదేశ్లో రేపు నెల ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో మొట్టమొదటిసారిగా మహిళలందరూ కూడా అందరూ వాళ్ళ యొక్క గ్యాస్ వాళ్ళ ఫింగర్ ప్రింట్ వేసుకుంటేనే అందరికీ సంవత్సరానికి మూడు సార్లు అద్భుతమైన పండుగలు ఉన్నాయి. ఆ మూడు పండుగలు కూడా అందరికీ ఫ్రీగా గ్యాసులు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా మహిళలకి మనమైతే ఏమైతే హామీ ఇచ్చామో బస్సు ఫ్రీగా ఇస్తామని అది కూడా తొందరలో దాన్ని కూడా కూటమిగా ఒక కమిటీ వేసి దాన్ని కూడా తొందరలో ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రాష్ట్రం అందరూ కూడా మన సొంత ఇంట్లో ఏ కార్యక్రమం జరుపుకుంటే ఎలా ఆనందపడతారో రాష్ట్రం కూడా ముందుకెళ్తుందని కూడా ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి ఎవరైతే కష్టపడిన వాళ్ళందరూ కూడా అందరూ బయోడేటాలు పరిశీలిస్తున్నారు. అందరూ కూడా సుపరిచితమైనటువంటి స్థానం కల్పించి వాళ్ళందరూ కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చేదానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా పరిశీలన జరుగుతుంది. ఒక నెల లోపల కూడా అందరికీ మనం అనుకున్న విధంగా, కష్టపడిన విధంగా, ఊహించని విధంగా నామినేట్ పదవులు ఇచ్చేదానికి కూడా ముందుకు వస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంది. కాబట్టి దాని అందరికి కూడా తోడ్పాటు వహించి ప్రజలందరూ కూడా చేదోడు వాదాడుగా, అదే ముఖ్యంగా రైతుల భరోసా కూడా ఖచ్చితంగా సూపర్ సిక్స్లో ఏదైతే పెట్టారో ఒక్కొక్కటి టిక్ కొట్టుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ కూడా చక్కగా జరుగుతుంది. ప్రజలకు ఎలాంటి డౌటు లేదు. ఎవరైతే ఓట్లు వేశారో వాళ్ళందరూ కూడా పార్టీకి ఏ విధంగా కష్టపడినారో అదే విధంగా అన్నీ మనం సూపర్ సిక్స్లో ఎలా ఇచ్చామో అవన్నీ కూడా చక్కగా జరుగుతాయని కూడా, చక్కగా ఉంటుందని కూడా, ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని ఈరోజు అమరావతి, పోలవరంతో పాటు అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి గనులు కూడా అవన్నీ కూడా నోరు తెరవకుండా కేంద్రం చెప్పేసి అవన్నీ కూడా మనకే ఉంటాయి. ఇలాంటి వీటిలో ఎలాంటి డౌటు లేకుండా ముందుకు వెళ్తుందని మీకు అందరికీ తెలియజేయడం అయింది. జగన్నాథం, తిరుపతి.